రైతులందరికీ నమస్కారం. ఇప్పుడైతే మనమైతే పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం ఇక్కడ మనమైతే గట్టుపల్లి అయితే ఉన్నాము. మనతో పాటు అపోలో టైర్స్ రిప్రజెంటేటివ్ అయితే ఉన్నారు. ఇక్కడ వీళ్ళైతే అంటే మనకైతే పంక్చర్ రెసిస్టెంట్ అంటే ఫ్రంట్ టైర్స్ అయితే వీళ్ళైతే తీసుకొచ్చారు మార్కెట్లోకి. ఇవి అంటే రైతులకు ఏ విధంగా ఉపయోగపడతాయి, అప్రాక్స్ కాస్ట్ ఎంత పడుతుంది, అంటే ఇవి నార్మల్గా అంటే ఇవి ఎవరెవరికి ఉపయోగపడతాయి అన్ని వివరాలు అయితే అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్ అంటే ఈ పంక్చర్ రెసిస్టెంట్ అంటే ముఖ్యంగా ఏంటిది అన్నట్టు సార్, అంటే నార్మల్గా ఇవి కొంచెం మాకు ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
నార్మలీ ఏమవుతుందంటే ట్రాక్టర్ ఫ్రంట్లో పంచర్ ఇష్యూస్ చాలా ఎక్కువ ఉంది.
ఓకే
ఈ ముళ్ళలు ప్లస్ నేల్స్ అన్నీ పొలంలో పని చేసే టైంలో, ఈ ఫీల్డ్ వర్క్ చేసే టైంలో ఇవన్నీ పెనట్రేట్ చేసి పంచర్స్ అయిపోతుంది.
okay okay sir.
అందుకే కంపెనీ ఏం చేసింది, ఇది అన్ని ఇష్యూస్ రాకుండా మనకు మంచి టైర్ చేస్తే, అంటే పంచర్ రెసిస్టెంట్ చేస్తే కస్టమర్స్కి చాలా హెల్ప్ఫుల్ ఉంటుంది అంట.
ఓకే okay
break down ఉండదు. Apollo tyres Virat plus steel breaker tyre launch చేసింది. ఇది puncture resistant tyre.
okay okay. అంటే స్టీల్ బ్రేకర్ అంటే నార్మల్గా ఇందులో స్టీల్ ఉంటుందా సార్? ఎట్లా సార్ ఇది స్టీల్ అంటే?
ఆ స్టీల్ బ్రేకర్ అంటే నార్మల్ టైర్లు ఏముంటుందంటే రబ్బర్ ఉంటుంది, తర్వాత నైలాన్ కార్డ్స్ ఉంటుంది.
ఓకే.
ఈ టైర్లు ఏం చేశారంటే ఈ ట్రేడ్ ఏరియాలో మీకు స్టీల్ బ్రేకర్ అంటే స్టీల్ లేయర్ ఉంటుంది.
స్టీల్ లేయర్ ఉండదు.
ఇప్పుడు ఏమైనా ముళ్ళులు, ఏమైనా మేకలు ఏమైనా పెనెట్రేట్ అయితే ఆ స్టీల్ బ్రేకర్ దగ్గర ఆగిపోతుంది, తర్వాత ఫర్దర్ వెళ్ళదు, అందుకే పంచర్ అవ్వదు.
అదే సార్, గుచ్చుకోదు అన్నట్టు ఆగిపోతుంది. ఓకే ఓకే. అంటే ఇప్పుడు మార్కెట్లో ఉండే టైర్స్ అంటే నైలాన్ ఉంటుందా సార్? ఎట్లా సార్ మార్కెట్లో బయట టైర్స్?
బయట టైర్స్ కూడా నైలాను, ఆ టైర్లు స్టీల్ లేయర్ ఉండదు, అంటే స్టీల్ బ్రేకర్ ఉండదు.
స్టీల్ లేయర్ ఉండదు.
ఈ టైర్లు స్టీల్ బ్రేకర్ ఉంటుంది.
ఓకే ఓకే సరే. అంటే ఇప్పుడు అంటే నార్మల్గా అంటే ట్రాలీ వర్క్ చేసేవాళ్ళు లేకపోతే ఫీల్డ్ వర్క్ చేసే వాళ్ళకి రెండు టైర్స్కు అంటే ఒకటే ఉంటుందా స్టీల్ బ్రేకర్స్, లేకపోతే వివిధ మోడల్స్ ఉంటాయా?
ఈ టైర్ అన్ని పనికి యూస్ చేయవచ్చు, ఒకే టైర్ అన్ని పనికి వస్తుంది.
ఈ టైర్స్ అన్ని పనులకు. అంటే నార్మల్గా ఇందులో సైజెస్ ఏమేమి సైజెస్ ఉన్నాయి సార్ ఇప్పుడు?
ఇప్పుడు ఈ steel breaker puncture resistant steel breaker tyre 616 750 16లో available ఉంది.
ఓకే,
ఇది మన అపోలో డీలర్స్ దగ్గర వెళ్తే మీకు దొరికిపోతుంది, రెడీ స్టాక్ ఉంటుంది.
దొరుకుతాయి అప్రాక్స్. అంటే దీన్ని వాడడం ద్వారా ఇంకా ఇతర యూజెస్ ఉన్నాయా సార్? అంటే మైలేజ్ కానీ లేకపోతే
ఇది ఫస్ట్ మేజర్ ఈ టైర్ లాంచ్ చేయడానికి ఫస్ట్ బెనిఫిట్ ఎందుకు లాంచ్ చేసిందంటే పంచర్ రెసిస్టెంట్, పంచర్ అవ్వకూడదు, అది ఫస్ట్ కంపెనీ ఆ ఉద్దేశం నుంచి ఈ టైర్ లాంచ్ చేసింది.
ఓన్లీ పంక్చర్. ఓకే, ప్రియారిటీ
అది తర్వాత ఇంకేం బెనిఫిట్ ఉంటుంది ఈ టైర్లో అంటే స్టీల్ బ్రేకర్ ఉంటుంది, అందుకే టైర్ది స్టెబిలిటీ డ్యూరబిలిటీ ఇంక్రీజ్ అవుతుంది. స్టెబిలిటీ డ్యూరబిలిటీ ఇప్పుడు మన కాంక్రీట్ ఉంటుంది, కాంక్రీట్లో టీఎంటీ స్టీల్ బార్ పెడితే ఎలాగ లైఫ్ ఇంక్రీజ్ అవుతుంది, అలాగే ఈ టైర్లు కూడా ఆటోమేటిక్గా టైర్ది స్టెబిలిటీ డ్యూరబిలిటీ ఇంక్రీజ్ అయింది, ఆటోమేటిక్ లైఫ్ ఇంక్రీజ్ అయిపోతుంది.
డ్యూరబుల్. అవును సార్. ఓకే సార్. లైఫ్ ఇంక్రీజ్ అంటే లైఫ్ అంటే ఎన్ని రోజులు వస్తుంది sir
రెగ్యులర్ tyre compare చేస్తే ఈ టైర్ది మినిమం ఒక 30% లైఫ్ ఇంక్రీజ్ అవుతుంది.
life increase?
ఇది Added advantage.
Okay
వాళ్ళు పంచర్ రెసిస్టెంట్ మెయిన్ బెనిఫిట్ వాళ్ళకి, ఆ బెనిఫిట్కి కస్టమర్ వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు.
okay.
అది తర్వాత ఇది అడిషనల్ బెనిఫిట్ వాళ్ళకి 30% లైఫ్ ఇంక్రీజ్ అవుతుంది.
Life sir అంటే ఓన్లీ ఫ్రంట్ టైర్సే ఉన్నాయా లేకపోతే ఇప్పుడు అంటే బ్యాక్ టైర్స్ కూడా ఉన్నాయా?
ఇప్పుడు ప్రస్తుతం ఓన్లీ ఫ్రంట్లో వస్తుంది. పంచర్ అనేది ఎక్కువ ప్రాబ్లం ఫ్రంట్ టైర్స్లో వస్తుంది.
ఓన్లీ ఫ్రంట్ టైర్స్ అయితే. ఓకే
కొంచెం ఒక 10-20% అరిగిన నార్మల్ ట్రాక్టర్ ఫ్రంట్లో ఏమవుతుందంటే స్టబల్స్ ఉంటుంది, తర్వాత మేక ముళ్ళు అంటూ ఇవన్నీ పెనెట్రేట్ అయ్యి Punctures అవుతుంది.
Okay sir. Okay.
ఈ ఇష్యూ నుంచి చాలా కస్టమర్స్, ఫార్మర్స్ అన్ని సఫర్ అవుతారు.
అంటే ఇప్పుడు ఈ వాడడం ద్వారా అంటే చాలా వరకు టైం వేస్టేజ్ కూడా కాదు కదా సార్. ఇప్పుడు అంటే నార్మల్గా పంక్చర్స్ అయినప్పుడు చాలా టైం.
అందుకే కంపెనీ ఇదన్నీ ఫీడ్బ్యాక్ తీసుకుని ఈ టైర్ లాంచ్ చేసింది. ఎందుకంటే ఇప్పుడు పని చేస్తూ ఉంటారు, అది ఊర్లో అంటే వాళ్ళు అలా ఇమీడియట్ వెళ్ళి పంచర్ వేసుకుని రావచ్చు.
ఓకే. అవును.
ఇప్పుడు వాళ్ళు అన్ని 10 కిలోమీటర్, 15 కిలోమీటర్, 20 చాలా దూరంలో ఉంటారు.
సిటీస్. అవును సార్.
అక్కడ ఎవరు పంచర్ వేసిన వాళ్ళు ఉండరు.
ఉండరు.
ఇప్పుడు అక్కడ పంచర్ అవుతా అంటే ఆ టైర్ని తీసుకుని వచ్చి పంచర్ వేసుకుని వెళ్ళాలంటే చాలా టైం అవుతుంది, వాళ్ళ పని అన్నీ ఆగిపోతుంది.
చాలా టైం వేస్ట్, ఖర్చు కూడా పెరుగుతుంది,
ప్లస్ అది పంచర్ అయ్యానికి ఖర్చు అవుతుంది. ఒక పంచర్ అవ్వాలంటే మినిమం 300 to 400 rupees అవుతుంది.
ఖర్చు అవుతుంది.
అందుకే ఇదన్నీ చూసుకుని ప్లస్ వాళ్ళు 300 to 400 అవుతుంది, టైం వాళ్ళకు 4 to 5 hours minimum 3 to 4 hours time loss అవుతుంది.
Okay sir.
ఇప్పుడు వాళ్ళ ఇప్పుడు పీక్ సీజన్ ఉంటుంది, హార్వెస్టింగ్ చేస్తూ ఉంటారు, లేదంటే ఫీల్డ్ వర్క్ చేస్తూ ఉంటారు.
అవును సార్.
ఆ టైంలో ఏమైనా పంచర్ అవుతా అంటే వాళ్ళు ఆ టైం రెంట్, టైము, మనీ అన్నీ లాస్ అయిపోతుంది.
అంత వేస్ట్. అవును sir.
వాళ్ళు చాలా ట్రబుల్ వచ్చేస్తారు, ఎందుకంటే ఆ టైం వాళ్ళు పని చేయాలి.
Okay. Okay
అందుకే ఇదన్నీ చూసుకుని కంపెనీ పంచర్ రెసిస్టెంట్ టైర్ తీసుకుని వచ్చింది.
sir, present అయితే ఇక్కడ ఫార్మర్స్ ఎవరైనా వాడుతున్నారా సార్ ఇది?
ఇప్పుడు ఈ టైర్ శివకృష్ణ మన గట్టేపల్లి విలేజ్, సుల్తానాబాద్, పెద్దపల్లి మండల్ వీళ్ళు తీసుకున్నారు.
ఓకే.
ఇప్పుడు ఆల్రెడీ 2 months use చేస్తున్నారు.
ఓకే సార్.
ఇది తర్వాత వేరే ప్లేస్లన్నీ మన తెలంగాణ, ఏపీలోని చాలా కస్టమర్ ఆల్రెడీ లాస్ట్ 2 months నుంచి యూజ్ చేసుకుంటున్నారు.
అవును సార్. అంటే కాస్ట్ ఎంత వరకు ఉంటుంది సార్ బయట అంటే నార్మల్ టైర్లతో పోలిస్తే?
ఇది నార్మల్ టైర్లు కంపేర్ చేస్తే ఒక 1000 రూపీస్ వరకు ఎక్కువ ఉంటుంది.
ఎక్స్ట్రా ఉంటుంది. అంటే ఆ కాస్ట్ ఎక్కువనందుకు మనకి పంక్చర్స్ కావు కాబట్టి దాని ఖర్చు దీనికి
వాళ్ళకి అది కంపేర్ చేస్తే వాళ్ళకి ఒక 3-4 మంత్స్లో వాళ్ళకి ఇచ్చిన అమౌంట్కి వసూలు అయిపోతుంది.
ఇచ్చిన రిఫండ్
ఆ టైర్కి ఈ టైర్కి రెగ్యులర్ టైర్కి చాలా తేడా ఉంటుంది పర్ఫార్మెన్స్లో, వాళ్ళకి చాలా కాస్ట్ సేవింగ్ అవుతుంది.
డిఫరెన్స్ అవుతుంది. అంటే నార్మల్గా ఈ టైర్కి అంటే వ్యారంటీ కానీ ఇట్లా ఏమైనా ఉంటాయా సార్?
ఈ టైర్కి రెగ్యులర్ 7 years warranty ఉంది.
Okay sir.
Plus అది తర్వాత 7 years warranty ఉంది. ఆ 7 ఇయర్స్లో ఫస్ట్ 3 years and 50% లోపల అన్కండిషనల్ వారంటీ ఉంటుంది. అంటే Non manufacturing defect కూడా.
Okay sir. Okay.
ఇప్పుడు టైర్ ఏమైనా అన్సర్వీస్ అంటే ఇప్పుడు పగిలిపోయింది, సైడ్లో పెద్ద కట్ అయిపోయింది, అలాగా అయితే కూడా రీప్లేస్మెంట్ ఇస్తారు.
Okay. Okay. Thank you.
Regular manufacturing defect 7 years వరకు ఉంటుంది.
Okay
అది తర్వాత unconditional warranty 3 years and 50% లోపల అన్కండిషనల్ వారంటీ ఉంటుంది.
sir. అంటే ఓన్లీ ఇవి అపోలో టైర్స్ వాళ్ళే ఉంటాయి ఈ పంక్చర్ రెసిస్టెంట్ టైర్స్ ఉన్నాయా లేకపోతే బయట మార్కెట్లో వివిధ?
ఇప్పుడు ఈ పంచర్ రెసిస్టెంట్ విరాట్ పంచర్ రెసిస్టెంట్ అనే టైర్ ఓన్లీ అపోలో టైర్స్లో ఫస్ట్ వచ్చింది. ఇంకా ఈ టైర్ ఇండస్ట్రీలో ఎవరి దగ్గర ఈ టైర్ లేదు.
లేదు.
అపోలో ఈ pioneering in puncture resistant tyre అంటే ఎవరు ఇంకా లాంచ్ చేయలేదు ఈ టైర్.
ఓకే.
అపోలో ఫస్ట్ కస్టమర్ది నీడ్ని ఐడెంటిఫై చేసుకుని ఈ టైర్ లాంచ్ చేసింది. ఇప్పుడు ఎవరి దగ్గర ఈ టైర్ లేదు. ఇప్పుడు ఈ టైర్ ట్రాక్టర్ ఫ్రంట్లో అపోలో దగ్గర ఒకటే పంచర్ రెసిస్టెంట్ టైర్ ఉంది.
ఓకే సార్. అంటే ఇప్పుడు ఇవే టైర్లు కాకుండా మన దగ్గర నార్మల్గా అంటే బయట అంటే ఫీల్డ్ వర్క్ చేసే వాళ్ళు కానీ ట్రాలీ వర్క్ చేసే వాళ్ళకి ఏమైనా స్పెషల్ టైర్స్ ఉంటాయా సార్?
ఇది అన్ని కస్టమర్ యూజ్ చేయవచ్చు ఈ టైర్.
ఇది
ఎవరికి పంచర్ ఇష్యూస్ ఫేస్ చేస్తున్నారు, ఎవరికి ఎక్కువ లైఫ్ రావాలి, అన్నీ ఉన్న కస్టమర్స్ అన్నీ ఈ టైర్స్ యూజ్ చేయవచ్చు.
అంటే ఇవి కాకుండా నార్మల్గా మన దగ్గర ఇంకా స్పెషల్ టైర్స్
రెగ్యులర్ నార్మల్ tyres కూడా మన దగ్గర ఉంది, అది కూడా యూజ్ చేయవచ్చు.
అవునా? ఈ పడ్లింగ్ టైర్స్ కానీ.
విరాట్ ఉంది మన దగ్గర, విరాట్ ప్లస్ ఉంది, Virat plus, Virat CR continuous rib tyre ఉంది, Virat 4G tyres ఉంది.
Okay sir.
చాలా యాజ్ Per application మన దగ్గర వేరే వేరే అప్లికేషన్ వేరే వేరే టైర్ ఉంది.
Models. Okay
ఎవరు puncture break down issues face చేస్తున్నారు, పంచర్ ఇష్యూస్ ఫేస్ చేస్తున్నారు, Plus వాళ్ళకి ఎక్కువ లైఫ్ కావాలి, వాళ్ళన్నీ ఈ Virat plus steel breaker puncture resistant tyre use చేయవచ్చు.
okay. Tyres వాడచ్చు, వాడుకోవచ్చు.
వాళ్ళు యూజ్ చేస్తే చాలా సాటిస్ఫై అవుతారు. ఇప్పుడు ఎవరు ఈ టైర్ యూజ్ చేస్తున్నారు వాళ్ళని హైలీ సాటిస్ఫై ఉన్నారు. మనకి తీసుకొచ్చే డీలర్కి కంపెనీకి చాలా అప్రిషియేట్ చేస్తున్నారు.
సార్ అంటే ఇప్పుడు టైర్స్ కావాలంటే ఎక్కడికి వెళ్ళాలి సార్ ఈ టైర్స్?
ఈ టైర్స్ మన అపోలో డీలర్స్ అన్ని డీలర్స్ దగ్గర అవైలబుల్ ఉంది. ఈ టైర్ 616 750 16లో ఈ విరాట్ ప్లస్ స్టీల్ బ్రేకర్ అనే టైర్ అవైలబుల్ ఉంది.
ఓకే.
మన నియర్ బై డీలర్ దగ్గర వెళ్తే ఈ టైర్ మీకు రెడీ అవైలబుల్ ఉంటుంది.
ఇప్పుడైతే మనకైతే అంటే సార్ ఏం చెప్తున్నాడంటే ఈ అపోలో మనకైతే అంటే విరాట్ ప్లస్ టైర్లో మనకైతే స్టీల్ బ్రేకర్ ఉండడం ద్వారా మనకైతే పడ్లింగ్ చేసేటప్పుడు కానీ లేకపోతే టాలీ వర్క్ చేసేటప్పుడు కానీ మనకైతే చాలా వరకు అయితే పంక్చర్స్ అయితే అవుతుంటాయి. అలాంటప్పుడు మనకైతే దీనికోసం మనకైతే స్టీల్ బ్రేకర్ అంటే స్టీల్ బ్రేకర్ టైర్స్ అయితే తీసుకొచ్చారు. ఇందులో మనకైతే స్టీల్ ప్లేట్ అయితే ఉంటుంది. దీని ద్వారా మనకైతే అంటే పంక్చర్ చాలా ఛాన్సెస్ చాలా తక్కువ అయితే ఉంటాయి. దీని ద్వారా మనకైతే అంటే మనీ చాలా వరకు అయితే ఆదా అవుతుంది. అలాగే మనకైతే ఇందులో మనకైతే ఫ్యూయల్ ఎఫిషియెంట్ మనకైతే చాలా వరకు అయితే ఉంటుంది. లైఫ్ కూడా చూసుకున్నట్టయితే మనైతే మిగతా వాటితో పోల్చుకున్నప్పుడు మనకైతే 30% మనకైతే ఎక్స్ట్రా అయితే ఉంటుంది లైఫ్. అలాగే ఇందులో మనకైతే ముఖ్యంగా మనకు 7 years warranty అయితే వీళ్ళైతే ఇస్తున్నారు. ఈ టైర్స్ కావాలంటే మీ దగ్గరలో ఉన్న డీలర్స్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. వీళ్ళైతే అంటే మనకైతే పూర్తిగా మీకైతే డీటెయిల్గా వీళ్ళైతే ఎక్స్ప్లెయిన్ అయితే ఇస్తారు. ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన పేజ్ని అయితే ఫాలో అయ్యండి.